ఓకే, అంటే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి రేట్లు పెడితే అట్లా కాదు రంగనాథ్ బాబు గారు, కాదు వాళ్ళకి తగ్గట్టు ఇప్పుడు కాదు కాదు అంబానీ ఫ్యామిలీ వెళ్ళారనుకోండి, వాళ్ళకి టెంట్ 10 లక్షలైనా ప్రాబ్లం లేదు ఏదైనా.
ఇప్పుడు ఎన్ని చేసి ఉంటారు Congress వాళ్ళు మీటింగ్లు కానీ ఇంకోటి కానీ, అక్కడ విఐపీలకి స్పెషల్గా జాగ్రత్తలు తీసుకోండి.
కానీ కిరణ్ గారు అనేది ఏంటంటే మామూలు వాళ్ళకి కూడా టెంట్ 15,000 అన్నారు
అది అవును
నాకైతే నిజంగా ఎవరు కూడా అంత ఖర్చు అయింది అన్న విషయం నాకు చెప్పలేదండి.
అట్లా.
నిజంగా చెప్తున్నా, నేనేదో సమర్థించుకోవడానికి చూడట్లేదు.
ఈవెన్ నాకు కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళు మా బంధువులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరు అంతా బాగానే జరిగింది అన్నారు. మీడియా మిత్రులు కూడా కొంతమంది వెళ్ళారు.
స్వతంత్రంగానే ఎక్కువ మంది
ఇంత కిరణ్ కుమార్ గారు
సార్, నేను
స్వతంత్రంగానే.
చెప్పిన రేట్లు అయితే చెప్పలేదు ఎవరు.
బాగా జరగలేదని చెప్పలేదండి. ఖర్గే గారు ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించి వీళ్ళు చేసినటువంటి విధానం నేను దాని గురించి కాదు, సామాన్యుడు వెళ్ళేటటువంటి కార్యక్రమం అది. సామాన్యులకు సంబంధించినంత వరకు ధరలు అందుబాటులో ఉంచాలి. దాని మాటను కూడా ఈరోజు హిందూ మతానికి సంబంధించినటువంటి 144 సంవత్సరాలకు వచ్చేటటువంటి ఒక పుష్కరానికి సంబంధించి ఐఎన్పిఆర్ వాళ్ళు అది పనిగా ఆ స్టేట్ ఐఎన్పిఆర్ అన్ని స్టేట్స్ ఐఎన్పిఆర్ తో సంప్రదింపులు జరిపి ప్రెస్ వాళ్ళని పిలిచి దానికి ఎక్కడ లేనటువంటి అంటే బ్రాండింగ్ చేసుకోవడం, ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని.
I mean I find anything wrong with that Kiran గారు. అంటే కాదు కాదు ఒక్క నిమిషం
నేను I'm not saying about, I'm not denying it's wrong, but I'm what the Kharge said, ఇంతమంది పేదలు ఉంటే మీ ప్రచారానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనేది దాని మీద కామెంట్ తప్ప we are never.
Rammohan Rao గారు
మీరు హిందుత్వానికి సంబంధించినటువంటి ఇప్పుడు అందరం హిందువులమేనండి.
సార్ రిషి గారు, రిషి గారు Sir
So there is no party in that. Particularly మీరు చేసేటటువంటి పద్ధతిని క్వశ్చన్ చేస్తున్నాం తప్ప దానికి సంబంధించినటువంటి మిగతా ఇష్యూస్ అన్నింటిలో కూడా మాట్లాడుతున్నాం.
ఇక్కడ being a non Hindu Gafoor గారు ఎంత గొప్పగా చెప్పారు అంటే ఎవరి విశ్వాసాలు వాళ్ళని.
Sir, that's what our India. India is a secular country.
Exactly so correct Kiran Kumar గారు, కరెక్ట్ మీరు అన్నమాట.
కలిసిమెలిసి ఉండాలని కోరుకునేటటువంటి విధానం అర్థమవుతుందా?
ఆ ఇండియా అన్న ఫీలింగ్ని ఒక నిమిషం కిరణ్ కుమార్ గారు, ఆ ఇండియా అన్న ఫీలింగ్ని లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ, జయా బచ్చన్ అంటే శవాల్ని గంగలో విసిరేస్తున్నారన్న Jaya Bachchan, being a Hindu belongs to Hindu community, Mamata Banerjee, Jaya Bachchan, Lalu Prasad Yadav, సరే కేఏ పాల్ అన్నారనుకోండి, ఓకే 300 మంది చచ్చిపోతే 30 మందే అన్నారని అప్పుడు మర్చిపోయారా మీరు?
కాబట్టి Congress పార్టీ సిద్ధాంతమే సెక్యులర్ సిద్ధాంతం.
కూటమి పేరే ఐఎన్డిఏ అని పెట్టుకుని మీరే అన్నారు ఇండియా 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 తాలూకా యా
వాళ్ళు వ్యక్తిగతంగా అది ఇండియా అలయన్స్ లో భాగంగా మాట్లాడింది కాదు, వాళ్ళ పార్టీకి సంబంధించింది. బట్ Congress పార్టీకి సంబంధించినంత వరకు we are very clear about that.
అంటే ఇప్పుడు మీరే రిప్రజెంటేటివ్, ఐఎన్డిఏ కూటమికి మీరే representative, Gafoor గారు representative.
మేము హిందువుల అన్ని మతాలు, listen listen sir listen, ఇప్పుడు కూటమిలో ఉండేటటువంటి వ్యక్తులు మాట్లాడిన దానికన్నా కూడా Congress పార్టీ హెడ్ ఇండియాకి సంబంధించినటువంటి Congress పార్టీ మాట్లాడిన
ఇప్పుడు నాకు రామ్మోహన్ రావు గారు,
రైట్.
మాత్రం నేను కట్టుబడి ఉన్నాం. దానికి
రిషి గారు,
సార్ రామ్మోహన్ రావు గారు వీళ్ళింత
సంబంధించినంత వరకు మేము అన్ని మతాలని అన్ని విశ్వాసాలను గౌరవిస్తాం, సెక్యులర్ పార్టీ.
రిషి గారు,
కాకపోతే మీరు పార్టీ ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి హిందూ యొక్క పుష్కరాన్ని, మహాపుష్కరాన్ని కూడా మీరు రాజకీయాలకు వాడుకుంటున్నారు అని చెప్పాం తప్ప
ఇప్పుడు డిప్యూటీ సీఎం అండి, Karnataka deputy CM Shivakumar గారు వెళ్ళారు, ఆయన కూడా మునిగారు, ఆ విశ్వాసంతోనే వెళ్ళారు.
అంటే తప్పు.
మరి ఆయన మీద కూడా మీరు వెళ్ళారు, మరి మిమ్మల్ని పిలిచి ఖర్గే గారు ఏమన్నా అన్నారో లేదో నాకు తెలియదు. యా రామ్మోహన్ రావు గారు,
ఎవరిని ఏమనలేదండి, because అది ఇండివిజువల్ గా ఎవరి
రిషి గారు, నేను
నా క్వశ్చన్ ఏంటంటే రామ్మోహన్ రావు
మత విశ్వాసాలు వాళ్ళు.
రామ్మోహన్ గారు, రిషి గారు.
గారు, ఇన్నాళ్ళ నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్న ఇంత సీనియర్ రాజకీయ నాయకులు లాలూ ప్రసాద్ యాదవ్ ఒక పార్టీ అధినేత, మాజీ